రాష్ట్రంలో శాంతి భద్రతలపై మొన్న ఈ మధ్య వైఎస్ జగన్, హోంమంత్రి వంగలపూడి అనిత ఒకరిపై ఒకరు అటు అసెంబ్లీలో ఇటు బయట ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. శాంతి భద్రతలు లోపించాయని జగన్ అంటుంటే వంగలపూడి అనిత లోపించలేదు, కావాలని బురదలుతున్నాడంటూ చూపించమనండి 36 మంది పై దాడి అన్నట్టు చెప్తోంది. కానీ నిన్న జగ్గయ్యపేట ఏరియా సామినేని ఉదయభాను వర్గానికి చెందిన వ్యక్తిని కొంతమంది టీడీపీ జనసేన నాయకులు కలిసి కొట్టారని తెలిసింది. తను ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లు కూడా సమాచారం అందుతోంది. మరోప్రక్క విజయవాడ సెంట్రల్ బోండా ఉమా ఏరియాలో కూడా కొంతమంది రెచ్చిపోతున్నట్లు సమాచారం అందుతోంది. అటు వైసీపీ వాళ్ళకి ఇటు టీడీపీకి భగ్గుమంటున్న వ్యవహారంపై ముఖ్యమంత్రి దృష్టి పెట్టి శాంతి భద్రతలు లోపించకుండా కృషి చేయాలంటూ ప్రజలు కోరుతున్నారు.